గూడూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న 105 సాగునీటి సంఘాల ఆయకట్టు ఎలక్షన్స్ లో గెలుపొందిన అధ్యక్షులు, ఉపాధ్యక్షులతో గూడూరు పట్టణంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ అన్ని మండలాల్లో నీటి సంఘాల ఎన్నికల్లో అందరినీ సముచిత స్థానం కల్పించడం జరిగిందన్నారు. బీజేపీ, జనసేన వారికి కూడా వారు అడిగిన చెరువులకు సభ్యులుగా నియమించడం జరిగిందన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారందరికీ ఇందులో అవకాశం కల్పించామన్నారు. ఇంకా కొందరు ఉన్నారు, వారికి కూడా సొసైటీ ఎన్నికల్లో అవకాశం కల్పిస్తామన్నారు. మనందరం కలిసి పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు శీలం కిరణ్ కుమార్, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చెలకూరు దశరథరామరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, బిల్లు చెంచురామయ్య, పులిమి శ్రీనివాసులు, పెదనపర్తి రాజగోపాలరెడ్డి, దువ్వూరు మస్తాన్ రెడ్డి పాల్గొన్నారు.
గారికి, అలాగే పెద్దలు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దలు మా భాస్కర్ అన్న గారికి, అలాగే మా విజయశేఖర్ అన్న గారికి, మా బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా పురుషయ్య గారికి, మసన్నకి, బాలన్నకి, రాజగోపాలన్నకి, చెంచురామయ్య గారికి, రాజు గారికి, కుమార్ గారికి, కృష్ణారెడ్డి గారికి, అలాగే మా భాస్కర్ రెడ్డి గారికి, మా కిషోర్ గారికి, మా మదన్న గారికి, మా శరత్ గారికి, మా దశన్న గారికి, మా వెంకటేశ్వర రెడ్డి గారికి, మా పునీత్ అన్నకి, మా పట్టాభన్నకి, మా కరుణాకర్ అన్నకి, మా ఆనందానికి, మా భాస్కర్ అన్నకి, రామన్నకి, అట్లాగే మహిళా నాయకురాలు శ్రావణికి, లీలమ్మకి, శైలమ్మకి, పద్మమ్మకి, పెద్దలు సీనియర్ నాయకులు మా కృష్ణారెడ్డి గారికి, అందరూ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారం. చాలా సంతోషం. ఎందువల్లంటే 6 నెలల తర్వాత మళ్ళీ మనకి ఎలక్షన్లు వచ్చాయి. అంటే గతం ఎలక్షన్స్ లేవు, నామినేటెడ్ దానిపైన అందరూ కూడా ఎన్నికయ్యారు వాళ్ళు. కానీ మన గవర్నమెంటు ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటుంది కాబట్టి మన నాయకులు నారా chandrababu naidu గారు హైకోర్టులో ఖచ్చితంగా ఎలక్షన్ పెట్టమని చెప్పి సూచనలు ఇచ్చిన పిదప ఈ ఎలక్షన్స్ని ఇక్కడ జరిపాం. ఈ జరిపిన దాంట్లో కూడా నేను అప్పుడే చెప్పా, ఎటువంటి పరిస్థితిలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కష్టపడి 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళకే ఇస్తామని చెప్పా. వాళ్ళకే ఇచ్చాం, 99.9 పాయింట్ ఇచ్చాం. కానీ ఎక్కడో కొన్ని దగ్గరలో మిస్ అయినాం. కాబట్టి ఆ లోటుని నెక్స్ట్ ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సభ మూలకంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కూడా 2 years 2.5 year ఉంటారు. తర్వాత ఎవరైతే మీ గ్రామంలో మన తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఆశించారో వాళ్ళకి ఇచ్చేదాన్ని కూడా మీరు సందిగ్ధం కావాలని చెప్పి పార్టీ లీడర్స్ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా మన పార్టీ, వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోవాలని బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే వేదిక మీద నాయకులందరూ తెలియజేస్తున్నాను. అలాగే సొసైటీ సంబంధించినటువంటి పేర్లు కూడా మీరు పంపిస్తే ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే 5 సంవత్సరాలు కష్టపడి తెలుగుదేశం పార్టీ గెలుపునికి ఎవరైతే తోడ్పడ్డారో వాళ్ళ పేర్లే మీరు దయచేసి ఇవ్వండి, ఇప్పుడు లాగానే ఇవ్వండి. అట్లా లేకుండా మీ ఇళ్ళలో ఉండేవాళ్ళు లేదా మీ పని వాళ్ళు ఇవ్వ పెట్టద్దు. ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు కూడా సంతోషిస్తారు. దాంట్లో పాటు ఖచ్చితంగా బీజేపీ జనసేన వాళ్ళకు కూడా దాంట్లో కూడా కొన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు లాగానే మా నాయకులకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒక మాట చెప్తే అది బీజేపీకి ఇవ్వాలంటే ఓకే అన్నారు, ఎక్కడ కూడా అడ్డం పడలా. ఇవ్వమని ఎక్కడ చెప్పలే మా నాయకులు, తెలుగుదేశం నాయకులయ్యా. అది మా వాళ్ళకి నిజంగా చాలా సంతోషం. అలాగే జనసేనకి ఇవ్వాలన్నా కానీ ఎక్కడ కూడా అటు ఇటు అనలా, మా ప్రవీణ్ అటు ఇటు అన్నా మనం చదువుకున్నాడు, మిగతా కూడా అంతా అయిపోయింది, ఏకగ్రీవంగా జరిగింది. అందరి నాయకుల్లో కూడా ఆనందం ఉంది. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇది చిన్న క్యాడర్ కాదు. మన వెనకాల ఎవరు కోటేశ్వర నాయకులు లేరు, గుర్తుపెట్టుకోండి. మనందరం కూడా మధ్యతరగతి వాళ్ళం, పేదవాళ్ళం. ఈ రెండు కేటగిరీలే. కోటేశ్వరుడు ఎవరు మనకి సాయం చేయలే. సాయం చేయకుండానే మీరందరూ కూడా ఈరోజు మీ మీ గ్రామాల్లో నాయకులుగా కష్టపడి మీరందరూ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే మెంబర్స్ అయినారు. అంటే మీ బలం ఇది గుర్తుపెట్టుకోండి. అంటే వాళ్ళు అవతల రాకపోయినా మనం పోటీ చేస్తాం.